Hello friends, welcome back to CSK Lifestyle Vlogs. ఈరోజు ఏంటంటే వరంగల్లో ఉన్న గణేషులందరూ ఎవరైతే రెడీగా ఉన్నారో ఇప్పుడు ఆ గణేషులందరినీ మనం వెళ్ళి ఒక రౌండ్ అయితే చూద్దాం. ఏ ఏ గణేషులు ఎట్లున్నారో, ఎంత సైజులో ఉన్నాయి, ఏ ఏ మోడల్స్ ఈ 2025లో వచ్చినాయి, సో ఎట్లుందనేది ఒకసారి చూసి చూద్దాం.
గణేష్ ఫెస్టివల్ ఇంకా కొన్ని రోజుల్లో ఉంది కాబట్టి ఇక్కడ చాలా రకాల గణేష్లని ఇక్కడ వరంగల్లో అమ్మడానికి అయితే సిద్ధంగా పెట్టారు. ఇంకా చూడండి ఎన్ని రకాల, ఎంత మంచి మంచి గణేష్ విగ్రహాలు ఇక్కడ పెట్టిండ్రు. సో ఇది ఎక్కడంటే మన ఎగ్జాక్ట్గా వరంగల్ ఎంజిఎం, కొత్త ఎంజిఎం హాస్పిటల్ ఏదైతే ఉందో దాని పక్కనే పెట్టినారు. సో చూడండి ఎంత మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి. ఈసారి చాలా బాగున్నాయి. వర్షాలు పడుతున్నందువల్ల వీటన్నిటికీ ఇట్లా కవర్లు వేసి పెట్టిండ్రు. ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే మన భద్రకాళి టెంపుల్ ఏదైతుందో దాని కమాన్ దగ్గర. చూడండి ఎంత మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడైతే వీళ్ళందరూ గణేషులందరూ రెడీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు గుళ్ళలోకి పోయి అక్కడ ఒక 9 రోజులు మంచిగా భక్తుల పూజలన్నీ అందుకొని అందరికీ వరాలు ఇచ్చడానికి రెడీ అయి ఉన్నారు. ఇన్ని విగ్రహాలు చూడండి, ఎంత మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఈసారి అయితే చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇదంతా భద్రకాళి రోడ్లో క్లియర్గా పెట్టేసింది. సో ఎక్కడికక్కడ మంచిగా ఉన్నాయి. సో ఇదే కాదు, మనం ఏం చేద్దామంటే ఈసారి గణేష్ ఫెస్టివల్ ఏదైతే 9 days 11 days అవుతుందో వరంగల్లో ఉన్న అన్ని గణేష్లని మీకు నేను క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ గణేశుడు అవుతున్నాడు, వీళ్ళైతే ఇక్కడ ఎక్కించుకొని పోతున్నారు. విగ్రహాలతో నింపేసిండ్రు మొత్తం వీళ్ళంతా. సో ఇక్కడే రెడీ చేసిండ్రు. ఇక్కడ ఎంత గోడౌన్ కూడా ఉన్నట్టుంది వీళ్ళు ప్రిపేర్ చేసేది. ఇక్కడ అందరు వీళ్ళు ఉంటారు. సో ఈ ఏరియాలో దీన్ని రెడీ చేసి గణేష్లందరినీ రెడీ చేసి ఇక్కడ సేల్ కోసం పెట్టిండ్రు. కవర్లో ఉన్నాయి కాబట్టి మీకు అంత క్లియర్గా కనబడుతుందో లేదో తెలియదు. సో ఇదండి యాక్చువల్గా.
ఈ గణేశుడు అయితే చాలా బాగున్నాడు. సో నిలబడి ఉన్నాడు. సో ఇంకా ముందు చాలా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఈ గణేశుడు అయితే కంప్లీట్గా డిఫరెంట్. సో ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ ఉన్నాడంటే ఇక్కడ మన ప్రాంతీయ గ్రంథాలయం, రీజనల్ లైబ్రరీ. సో ఇది ఒక లైబ్రరీ కొత్తగా ఇన్నోవేషన్ చేసారు. అంటే ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్ అవుతుంది వరంగల్లో పెట్టి. ఇక్కడ కావాల్సిన వాళ్ళు వచ్చి మంచిగా చదువుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ డిజైన్ కూడా బాగుంటుంది యాక్చువల్లీ. ఇక్కడ కూడా చూడండి చాలా గణేషులు ఉన్నారు. ఇది మన ఎంజిఎం పోయే రోడ్ సైడ్ అన్నమాట. ఇక్కడ చాలా మంది అయితే వీళ్ళని వచ్చి అడుగుతూ ఉన్నారు తీసుకోవడానికి. చాలా వెరైటీస్ ఉన్నాయి. మొత్తం వరంగల్ ఎంజిఎం నుంచి స్టార్ట్ చేస్తే భద్రకాళి టెంపుల్ దాకా దగ్గర దగ్గర 1000-1500 గణేషులు ఉన్నారు ఇక్కడ. సో ఇవన్నీ ఉన్నాయి గణేషులు.
అయితే ఇక్కడే ఫ్రెండ్స్ వీళ్ళు రెడీ చేస్తున్నారు. సో ఇక్కడ వీళ్ళు పెయింట్ ఎట్లా వేస్తారు, సో ఎట్లా రెడీ చేస్తారు, ఏమేమి విగ్రహాలు రెడీగా ఉన్నాయి, సో అదంతా మనం ఒకసారి అయితే చూసి చూద్దాం రండి.
ఇక్కడ గణేషుడు ఆల్రెడీ రెడీగా ఉన్నాడు ఇంటికి వెళ్ళడానికి. సో ఇంటికి తీసుకొని వెళ్తున్నారు. సో ఇక్కడ గణేషులన్నీ రెడీ చేస్తారు అనుకుంటా వీళ్ళు. సో ఇక్కడ కూడా చాలా గణేషులు ఉన్నారు.
ఇక్కడ మంచిగా పెయింటింగ్ వేస్తున్నాడు అబ్బాయి చూడండి, పంచకి పెయింటింగ్ వేస్తున్నాడు. సో గణేషులందరినీ ఇక్కడ రెడీ చేస్తుంటారు వీళ్ళంతా.
ఇక్కడ లోపల వచ్చిన తర్వాత ఇక్కడ గణేషుని చూడండి ఎంత బాగుంది, ఎంత పెద్దగా ఉన్నాడు, చాలా బాగుంది. వీళ్ళు ఎంట్రన్స్లోనే పెట్టేసినారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది. నైస్. ఇక్కడ చూడండి ఎంత పెద్ద గణేషులు, లోపలైతే చాలా బాగున్నాయి గణేషులు. ఇక్కడ గణేషులు ఇవన్నీ అక్కడ డిస్ప్లేలో మనకు రోడ్డు మీద పెట్టిన గణేషులన్నీ వీళ్ళందరే. సో ఇక్కడ ఎంత బాగున్నాయి చూడండి గణేషులు. సో ఆవు మీద కూర్చున్న గణేషుడు, వీళ్ళంతా ఇటు సైడ్ ఉన్న వాళ్ళంతా ఆవు పైన కూర్చున్న గణేషులు. ఆల్మోస్ట్ చాలా పెద్దగా ఉన్నాడు గణేషులు. ఈ విగ్రహాలు చేయడానికి వీళ్ళకి చాలా టైం పడుతుంది. ఇంకా దీన్ని కళ్ళు కూడా పెట్టలేదు వీళ్ళు. సో ఇటు సైడ్ అంతా మన ఏనుగు మీద కూర్చున్న గణేషుడు ఉన్నాడు. సో ఇక్కడ ఇంకా ఇక్కడ గణేషుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇంకా కళ్ళు కూడా, అంటే ఇక్కడ ఉన్న లోపల ఉన్న వాటికి కొన్ని ఇంకా నడుస్తుంది, పని నడుస్తుంది. సో పెయింటింగ్ అనేది ఇంకా అవుతుంది. కొన్నిటికి కళ్ళు పెట్టిండ్రు, కొన్నిటికి కళ్ళు కూడా ఇంకా డిజైన్ నడుస్తుంది, మధ్యలో ఉంది.
అఖిల్గా ఎప్పుడు వచ్చినా మానొస్తాను.
బయట వర్షం పడుతుంది, ఇప్పుడే లోపలికి వచ్చిన నేను. సో ఇక్కడ ఈ విగ్రహంకి ఇంకా కళ్ళు అనేది వాళ్ళు ఇంకా వేయలేరు. సో ఇట్లా, సో I'm sorry అట్లా హాఫ్ రెడీ అయిన గణేషుని చూపిస్తున్నందుకు. చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ అప్పుడు ఎప్పుడంటే ఒక 5, 6, 7 ఇయర్స్ బ్యాక్ మేమంతా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక దగ్గరికి వెళ్ళి ఇట్లనే చూసుకొని కొనుక్కొని దాని తర్వాత తీసుకొచ్చి దానికి పందిరి వేసి, పందిరి వేసిన తర్వాత అట్లా చాలా మంచిగా 9 డేస్ సంబరాలు గడుపుతుండే, మంచిగా దేవుణ్ణి పూజించి భక్తితోని. ఇక్కడ చిన్న చిన్న గణేష్ కూడా రెడీ చేసేసారు. ఈ ఇయర్ మేము కూడా మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో గణేషుని అయితే మేము పెడతాము. ఈ ఇయర్ కూడా పెడతాము. లాస్ట్ ఇయర్ అయితే 9 డేస్ పెట్టినాం. సో ఈసారి మరి 9 డేస్ లేకపోతే 3 డేస్ అనేది డిసైడ్ అవ్వాలి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి గణేషులు, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో చాలా పెద్ద విగ్రహాలు ఇవన్నీ. ఇక్కడ కొంచెం చిన్న సైజు గణేషులు అయితే ఉన్నారు. ఇక్కడ హంస మీద కూర్చున్న గణేషుడు ఉన్నాడు. ఇక్కడ రెండు హంస మీద కూర్చున్న గణేషులు ఉన్నారు. తర్వాత ఇక్కడ శివుడు లింగం పైన చేయి పెట్టి కూర్చున్న గణేశుడు, కింద నంది కూడా ఉంది, నంది ఎలుక. సో ఇవన్నీ ఇంకా ప్రిపరేషన్లోనే ఉన్నాయి. సో ఇవన్నీ రెడీ అవ్వడానికి కొంచెం టైం పట్టుద్ది. కొన్ని కొన్ని ఫినిషింగ్ మాత్రం కొంచెం సరిగా చేయలేరు వీళ్ళు. అవి ఇంకా దానికి ఫినిష్ చేసేటివి ఉన్నాయి పైన. అక్కడ పైన శివుడు, పైన గంగాదేవి, పైన నాగుపాము. సో ఇది ఇంకా ప్రిపరేషన్లోనే ఉంది. ఇక్కడ హంస మీద కూర్చొని ఉన్న గణేశుడు ఉన్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని సేమ్ డిజైన్లు ఉన్నాయి. శివలింగము ప్లస్ నందీశ్వరుడు, కింద ఎలుక. జస్ట్ ఏంటంటే కలర్స్ చేంజ్ ఉన్నాయి. సో అన్నీ సేమ్ కలర్ కాకుండా పంచ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. సో అన్నీ చూసుకుంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బాడీ ప్లస్ పంచ కలర్ చేంజ్ చేసేసి సేమ్ దాన్ని అట్లా పెట్టినారు. ఇది స్పెషల్ ఉంది విగ్రహం. పైన గరుడ దేవుడు, గణేశుడు ఇట్లా ఉన్నాడు. ఒక గరుడ చైర్ పైన కూర్చొని ఉన్నట్టుంది. సో ఇది కూడా బాగుంది. చిన్నగా చిన్న పిల్లలు పెట్టుకొని ఒక గల్లీలో పెట్టుకుంటారు కదా, సేమ్ అది అయితే ప్రాపర్గా సెట్ అయిపోతుంది ఇది. ఇంతమంది గణేష్లను చూసారు కదా, మీకు ఎట్లా అనిపించినాయి గణేష్లు కింద కామెంట్ చేయండి. ఏ గణేశుడు బాగుందో చెప్పండి. సో ఇది వరంగల్లో. సో చాలా రకాల గణేషులు ఉన్నారు.
ఇక్కడ చూస్తున్న గణేశుడు అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాడు. పెద్ద సోఫాలో కూర్చొని ధీమాగా కూర్చున్నాడు. పక్కనే శ్రీకృష్ణుడిని కూడా పెట్టిండ్రు.
ఈ గణేషుని రెడీ అయితే చేసిండ్రు, బట్ ఎలాంటి పెయింటింగ్ అయితే వేయలేదు. సో ఇప్పుడు ఇది ఇట్లా జస్ట్ అలా ఏదైతే మెటీరియల్ ఉందో ఆ మెటీరియల్తోనే రెడీ చేసి పెయింటింగ్ కోసం అయితే రెడీ పెట్టుకున్నారు. సో దీన్ని ఇప్పుడు కంప్లీట్గా పెయింట్ వేసేసి రెడీ చేస్తారు. ఇట్లా అయితే పెయింటింగ్ చేసి దానికి కలర్స్ వేస్తున్నారు. సో ఇట్లా వీళ్ళు రెడీ చేసి దాన్ని కంప్లీట్గా అట్రాక్టివ్గా తయారు చేస్తారు. సో బ్రదర్ చూడండి ఎట్లా వేస్తున్నాడు. అక్కడ ఇంకొక బ్రదర్ కూడా పంచకి మార్కులు వేస్తున్నాడు. సో వీళ్ళు ఈ గణేషన్ ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇట్లా చేసుకొని ఇప్పుడే 1 ఇయర్కి సరిపడా ఇప్పుడే వీళ్ళు సంపాదించుకుంటారు. సో ఈ డబ్బులతోని వీళ్ళు 1 ఇయర్ అంతా గడపాలి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, పిల్లలు వాళ్ళందరినీ చూసుకుంటూ వాళ్ళు ఉండాల్సి వస్తుంది. ఇట్లనే ఈ విగ్రహాన్ని కూడా వాళ్ళు పెయింటింగ్ అనేది చేస్తారు. లోపల ఎక్కిస్తున్నారు గణేషుని, తీసుకొని వెళ్తున్నారు. ఎంతమంది కష్టపడి ఎంత ప్రేమతో తీసుకొని పోతారు. సో ఈ గణేషులందరినీ మనం చూసుకుంటా పోదాం. సో ఇదే గణేషులు మనకి ఎంటైర్ వరంగల్ మొత్తంలో వీళ్ళే ఉంటారు. మేబీ ఇంకా వేరే దగ్గర నుంచి కూడా తెచ్చుకుంటుండొచ్చు, బట్ మోస్ట్ 90% 95% గణేషులు మాత్రం ఇక్కడ గణేషులే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అన్ని గణేషులు ఉన్నారు, రోడ్డు పైన అన్ని గణేష్ విగ్రహాలు ఉన్నాయి. సో ఇది ఎగ్జాక్ట్లీ ఎక్కడ అని అంటే మన ఎంజిఎం చౌరస్తా ఉంది కదా, ఎంజిఎం చౌరస్తాలో మీరు ఒకసారి ఎంట్రీ అయ్యారు అంటే లెఫ్ట్ రైట్ అటు ఇటు మొత్తం గణేషుల విగ్రహాలే కనబడుతున్నాయి. ఇక్కడ అందరికి చాలా బేరం ఆడుతున్నారు తీసుకెళ్ళడానికి. సో చాలా అట్రాక్టివ్ ఉన్నాయి, నాకైతే భలే నచ్చేసినాయి. మీకు ఎట్లున్నాయి మీరు ఒకసారి కామెంట్ చేయండి, లేదా అంటే ఇంకా.